ఈరోజే ఎంతో విశేషమైన కోటి సోమవారం, అదేవిధంగా అక్షయ ఫలాన్ని ఇచ్చే అక్షయనవమి. ఈ రెండు పర్వదినాలు ఒకే రోజు రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శ్రవణ నక్షత్రం రోజుని కోటి సోమవారము అని పిలుస్తారు. ఎవరైతే కార్తీక మాసంలో సోమవారాలు ఉపవాసాన్ని పాటించలేము అనుకునేవారు ఈ రోజు ఉపవాసం పూజ చేస్తే చాలు, కోటి సోమవారాలు ఉపవాసం పూజ చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఈ రోజు తప్పకుండా వినాల్సిన కథ ఏంటి అంటే అదే సుదర్శన చక్రం కథ. సుదర్శన చక్రం శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధం. మహావిష్ణువు కుడి చేతిలో సుదర్శన చక్రాన్ని పట్టుకుంటాడు. మిగిలిన మూడు చేతులతో శంఖం, గద, పద్మాన్ని ధరిస్తాడు. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో అనేక మంది రాక్షసులను సంహరించాడు. సుదర్శన చక్రం తేజస్సుకి చిహ్నం. శ్రీరంగం మొదలైన క్షేత్రాలలో సుదర్శన చక్రానికి ప్రత్యేకంగా ఆలయాలు ఉన్నాయి. తిరుమల బ్రహ్మోత్సవాలలో చివరి రోజున స్వామి పుష్కరిణిలో చక్ర స్నానం జరుగుతుంది. సుదర్శన చక్రం వృత్తాంతం వివిధ పురాణాల్లో చెప్పబడి ఉంది. అలాగే శివ పురాణంలో కూడా సుదర్శన చక్రం యొక్క ప్రస్తావన ఉంది. ఒకసారి భూమిపై రాక్షసుల దౌర్జన్యం బాగా పెరిగి రాక్షసులు స్వర్గానికి చేరుకుని దేవతలను ఇబ్బందులు పెట్టడం మొదలుపెట్టారు. దేవతలను ఎన్నో బాధలు పెట్టారు. అప్పుడు దేవతలంతా భయపడి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి శరణు కోరుకున్నారు. రాక్షసులను ఓడించడానికి దివ్యమైన ఆయుధంతో రాక్షసులను సంహరించమని వేడుకున్నారు. దీంతో మహావిష్ణువు కైలాసానికి వెళ్లి దివ్యశక్తి ఆయుధం కోసం శివుణ్ణి పూజించడం మొదలుపెట్టాడు. ఎందుకు అంటే ఆ సమయంలో శివుడు యోగ తపస్సులో ఉంటాడు. ఖచ్చితంగా ఈ కోటి సోమవారం రోజే విష్ణువు శివుణ్ణి పూజించడానికి లక్ష తామర పువ్వులు సమర్పించాలి అనుకుంటాడు. ఈ విధంగా విష్ణువు లక్ష తామర పువ్వులను సేకరించి ఆ తామర పువ్వులతో శివలింగాన్ని అర్చించడం మొదలు పెడతాడు. విష్ణువు యొక్క నియమ నిష్టలకు భక్తికి మెచ్చిన శివుడు విష్ణుమూర్తిని పరీక్షించడం కోసం ఒక తామర పువ్వును దాచిపెడతాడు. ఇక ఏకాగ్రతతో పూజలు చేస్తున్న మహావిష్ణువుకు ఈ సంగతే తెలియదు. ఇక పూజ కావస్తున్న సమయంలో ఒక తామర పువ్వు తక్కువ అవుతుందన్న సంగతి గ్రహిస్తాడు. దీంతో మహావిష్ణువుకు ఏం చెయ్యాలో పాలుపోదు. వెంటనే మహావిష్ణువు ఇలా అనుకుంటాడు, నన్ను కమల నయనుడు అంటారు, అంటే తామరుల వంటి కన్నుల గల దేవుడు అని. నా కళ్ళు ఏ తామర పుష్పంతో పోల్చినా సమానంగా అందంగా ఉంటాయి. కాబట్టి నేను నా కళ్ళలో ఒకదాన్ని అర్పిస్తాను అనుకుని వెంటనే తన కుడి కన్నుగుడ్డుని పీకి లింగం పైన పెడతాడు. దీంతో పరమశివుడు ప్రసన్నుడై మహావిష్ణువుకి అత్యంత శక్తివంతమైన సుదర్శన చక్రాన్ని ఇస్తాడు.
ఆ చక్రంలో పన్నెండు ఆకులు, ఆరు నాభులు, రెండు యుగాలు ఉంటాయి. అవి సకల దేవతలను, రాసులను, ఋతువులను, అగ్నిని, సోముడు, మిత్రవరుణులను, ఇంద్రుడు విశ్వదేవతలను, ప్రజాపతి హనుమంతుణ్ణి, ధన్వంతరి తపస్సు చైత్ర మాసం నుండి పాల్గొన మాసం వరకు ప్రతిష్ఠితమై ఉంటాయి అని చెబుతాడు శివుడు. ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు ఇలా పలుకుతాడు. మహాశివ, ఈ సుదర్శన చక్రం యొక్క శక్తిని నీ మీదనే ప్రయోగం చెయ్యాలి అని ఉన్నది అని పలకగానే శివుడు అంగీకరిస్తాడు. పరమశక్తివంతమైన ఆ సుదర్శన చక్రాన్ని విష్ణువు విడిచిపెడతాడు. వెంటనే ఆ సుదర్శన చక్రం శివుడిని విశ్వేశుడు, యజ్ఞేశుడు, యజ్ఞయాజకుడు అనే మూడు భాగాలుగా ఖండిస్తుంది. ఈ విధంగా ఖండించబడిన శివుణ్ణి చూసి విష్ణువు ఖిన్నుడవుతాడు. అప్పుడు శివుడు కనిపించి సుదర్శన చక్రం తన ప్రాకృత వికృత రూపాలను ఖండించింది, కానీ తన స్వభావమైన తత్వాన్ని ఏమీ చేయలేకపోయిందని ఆ సుదర్శన చక్రాన్ని తీసుకుని రాక్షసులను ఖండించమని చెబుతాడు. అలా ఖండించబడిన శివుడి మూడు ఖండాలు హిరణ్యాక్ష, సువర్ణాక్ష, విరూపాక్షులుగా పూజించబడతాయని శివుడు వరాన్ని ఇస్తాడు. సుదర్శన చక్రం అత్యంత శక్తివంతమైన ఆయుధం. దారిలో వచ్చిన దేనినైనా సంహరించే శక్తి కలిగిన దివ్య చక్రం. ఇది చాలా పవిత్రమైన ఆయుధం. ఇది గిరగిరా తిరుగుతూ విష్ణువు యొక్క కుడి చూపుడు వేలుపై కూర్చుని ఉంటుంది. ఇది అపారమైన శక్తులను కలిగి ఉంటుంది. ఒక్కసారి వేలు విడిచి శత్రువులను వెంబడించడం మొదలు పెడితే ఆ పని పూర్తయ్యే వరకు తిరిగి రాదు. ఈ శక్తివంతమైన ఆయుధం నుంచి తప్పించుకోవడానికి ఏకైక మార్గం దానికి లొంగిపోవడమే, అంటే విష్ణువుకి శరణాగతి కావడమే. శిశుపాలుడు రాజ్యసభలో తనను నిష్కారణంగా నిందిస్తుంటే నూరు అపరాధాలు దాటేదాకా వేచి ఉన్న శ్రీకృష్ణుడు తన సుదర్శనాన్ని ప్రయోగించి అక్కడికక్కడే అతగాడి శిరస్సు ఖండించాడని సభాపర్వంలో కనిపిస్తుంది. భాగవత పురాణంలో కరిని మకరి నుంచి రక్షించి గజేంద్ర మోక్షం కలిగించడానికి హరివాడిన ఆయుధం సుదర్శనమే. భాగవతంలోని అంబరీషుని వృత్తాంతంలో దూర్వాసుడికి బుద్ధి చెప్పి అంబరీషుణ్ణి రక్షించేందుకై శ్రీహరి పంపిన చక్రం ఎంత మహత్తర ప్రభావంతో విఘ్నతతో ప్రవర్తించిందో గమనిస్తే అది సాక్షాత్తు నారాయణ రూపమే అని మనకు తెలుస్తుంది. శివ బ్రహ్మాదులైన ఏ దేవతలు ఆ చక్రాన్ని నివారించలేకపోయారు. అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రాన్ని స్తోత్రం చేసి దూర్వాస మహాముణ్ణి కాపాడాడు. దుష్టులకు సుదర్శన చక్రం ఆయుధంలా కనిపిస్తే భక్తులందరికీ అది స్వామివారి ఆభరణంలా దర్శనమిస్తుంది. సృష్టి క్రమం దోషదూషితం కాకుండా ఈ చక్రం కాపాడుతుంది అనేది యోగుల విశ్వాసం.
శ్రీవారి చక్రం అజ్ఞాన అంధకారాన్ని పటాపంచలు చేసి జ్ఞానకాంతులను ప్రసరింపచేస్తుంది. అందుకే దీనిని సుదర్శనము అంటారు. ఇదే సుదర్శన చక్రం యొక్క కథ. మరొక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ప్రాచీన కాలంలో చ్యవనుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయన భార్య సుకన్య. ఆమె సంతానం కోసం చ్యవనుణ్ణి కోరింది. ఫలితంగా సుకన్య గర్భాన్ని దాల్చింది. నవమాసాలు నిండగానే ఒక కుమారుణ్ణి కన్నది. అతని పేరే దధీచి. ఆయన నిత్యము కూడా సరస్వతీ నదీ తీరాన తపస్సమాధిలో ఉండేవాడు. ఆయన దేహం తేజోమయమైనది. సరస్వతీ నది ఆయన రూపానికి సమ్మోహితమైనది. ఒకసారి దధీచి మహర్షి తీవ్రమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఆ తపశ్శక్తికి లోకాలన్నీ అల్లకల్లోలం అయిపోయాయి. ఇంతలో ఇంద్రుడు ఒక అప్సరసను దధీచి మహర్షి వద్దకు పంపించాడు. ఆ అప్సరస దధీచి మహర్షి సరస్వతీ నదిలో స్నానం చేస్తూ ఉండగా తన హావభావ విన్యాసాలతో అతన్ని మోహింపచేసింది. అంతట దధీచి మహర్షి యొక్క వీర్యం సరస్వతీ నదిలో పడింది. ఆ వీర్యాన్ని సరస్వతీ నది స్త్రీ రూపాన్ని దాల్చి తనలో కలుపుకుంది. వెంటనే ఆమె గర్భాన్ని దాల్చింది. ఇవేవీ తెలియని దధీచి మహర్షి స్నానాన్ని ఆచరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి సరస్వతీ నది ఒక పుత్రుణ్ణి కని అతన్ని దధీచి మహర్షి దగ్గరకు తీసుకువచ్చి ఇలా పలికింది. ఓ మహర్షి, ఇతను నీ కుమారుడే కాబట్టి స్వీకరించు అని కోరింది. దీంతో దధీచి మహర్షి జరిగిందంతా తెలుసుకుని ఆ కుమారుణ్ణి తీసుకుని సారస్వతుడు అనే పేరు పెట్టి మళ్లీ సరస్వతికే ఇచ్చి పెంచమని చెప్పాడు. అంతేకాదు ఇలా అన్నాడు, ఇతను భవిష్యత్తులో రాగల క్షేమం నుండి మహాములను కాపాడతాడు అని చెప్పి తన కుమారుణ్ణి సరస్వతీ నదికి ఇచ్చి పెంచమని పంపాడు. ఇక సరస్వతీ నది ఆ కుమారుణ్ణి పెంచి పెద్దవాణ్ణి చేసింది. ఇక సారస్వతుడు కరువు కాలంలో ఋషులకు ఏ కష్టం లేకుండా చేశాడు. దధీచి మహర్షి యొక్క గొప్పతనం విన్న ఇంద్రుడు ఆ మహర్షికి కొన్ని శాస్త్రాలు ఉపదేశించి వాటిని ఎవరికీ ఉపదేశించవద్దని, ఎవరికైనా ఉపదేశిస్తే అతని తల ముక్కలవుతుందని పలికి అంతర్ధానమయ్యాడు. ఈ విషయం తెలిసిన అశ్విని దేవతలు దధీచి మహర్షి వద్దకు వచ్చి ఇంద్రుడు ఉపదేశించిన శాస్త్రాలను తమకు చెప్పమని కోరారు. కాని దధీచి అందుకు అంగీకరించలేదు. కాని అశ్విని దేవతలు మహర్షితో ఇలా పలికారు, మహర్షి, మీకు ఎలాంటి ఆపద కలగదు. దేవహితార్థం మీరు తప్పకుండా మాకు వాటిని ఉపదేశించాలి అని కోరారు.
దాంతో దేవతల శ్రేయస్సుకై దధీచి మహర్షి అంగీకరించాడు. దీంతో అశ్విని దేవతలు మహర్షికి గుర్రం తలను అతికించి శాస్త్రాలను తెలుసుకున్నారు. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. వెంటనే ఇంద్రుడు అక్కడ ప్రత్యక్షమై దధీచి మహర్షి యొక్క శిరస్సును నరికి వెళ్లిపోయాడు. దీంతో అశ్విని కుమారులు తాము భద్రంగా దాచిన దధీచి తలను తెచ్చి మరలా అతికిస్తారు. ఇలా తన శ్రేయస్సు గురించి ఏమాత్రమూ పట్టించుకోకుండా ఎదుటివారి కోరికలను ఎప్పుడూ తీర్చేవాడు దధీచి మహర్షి. ఒకసారి రాక్షసులు వృత్తాసురుడి నేతృత్వంలో ఇంద్రుడిపైకి యుద్ధానికి వెళ్తారు. దేవతల దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలను దోచుకోవాలని వారి ఉద్దేశం. అయితే వృత్తాసురుణ్ణి ఎదుర్కొనే బలం లేక దేవతలు స్వర్గం నుంచి బయటికి పరుగులు తీసి దధీచి దగ్గరకు వచ్చి తమ అస్త్రాలను జాగ్రత్తగా దాయమని ఇచ్చి వాళ్ళు మళ్లీ పరుగులు తీస్తారు. దధీచి దగ్గరకు వచ్చి ఆయన తేజస్సును ఎదుర్కొనే ధైర్యం లేక రాక్షసులు వెనక్కి వెళ్లిపోతారు. దధీచి మహర్షి ఎంతో కాలం దేవతల కోసం ఎదురు చూస్తాడు. ఎంతకాలం ఎదురు చూసినా దేవతలు రాకపోవడంతో ఆ అస్త్రశస్త్రాలను తన కమండలంలో కరిగించి వాటిని ఆయనే తాగేస్తాడు. ఇంద్రుడు దేవతలు వృత్తాసురుడి బారి నుండి తమను రక్షించమని శ్రీ మహావిష్ణువును కోరతారు. దానికి విష్ణుమూర్తి దధీచి మహర్షి శరీరంలో ఉన్న ఎముకలను ఆయుధంగా మార్చి దానితో సంహరిస్తే వృత్తాసురుడు మరణిస్తాడని చెబుతాడు. దానితో దేవతలందరూ దధీచి దగ్గరకు వెళ్లి వాళ్ల కోరికను విన్నవించుకుంటారు. దధీచి తన వల్ల ఎంతో మందికి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ల కోరికను నెరవేరుస్తానని మాట ఇస్తాడు. అయితే చనిపోయే ముందు తనకి భూమి మీద ఉన్న అన్ని నదుల్లో స్నానం చేయాలని ఉందని ఇంద్రుడికి చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు నైమిశారణ్యంలో తగిన ఏర్పాట్లు చేసి దధీచి కోరికను తీరుస్తాడు. ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మరణించే వరం ఉండడం వల్ల దధీచి తన ప్రాణాలను విడిచిపెడతాడు. అప్పుడు కామధేనువైన ఆవు వచ్చి దధీచి శరీరాన్ని తన నోటితో రాస్తూ మాంసాన్ని మొత్తం తీసి ఎముకలను బయటకు తీస్తుంది. అలా వచ్చిన ఎముకలతో వజ్రాయుధాన్ని తయారు చేసి దానితో వృత్తాసురుణ్ణి చంపుతాడు ఇంద్రుడు. దధీచి భార్య పేరు సువర్చల, కొడుకు పేరు పిప్పలాది. దధీచి మహర్షి మరణించే సమయంలో ఆయన భార్య సువర్చల గర్భవతి. ఆమె గర్భంలో పుత్రుడు ఉన్నాడు. ఆమె దధీచి మహర్షి మరణించిన సమయంలో సహగమనం చేద్దామని అనుకుంటుంది. యోగాగ్నితో తాను కూడా అగ్నిప్రవేశం చేద్దామని అనుకుంటుంది. అప్పుడు ఆమెను అందరూ ప్రార్థించి ఇలా పలుకుతారు: అమ్మా, ఇప్పుడు నీ గర్భంలో శిశువు ఉన్నాడు కదా, ఈ శిశువుని కన్న తర్వాత నీవు సహగమనం చేయమని కోరారు. కాని సువర్చల ఇలా పలుకుతుంది: నా భర్త పోయిన తర్వాత నాకీ లోకంతో సంబంధం ఏముంటుంది అని ఖడ్గంతో తన గర్భాన్ని తానే చీల్చుకుంటుంది.
మళ్ళీ ఇలా అంటుంది, ఈ పుత్రుణ్ణి చంపే అధికారం నాకు లేదు, కాబట్టి వాడిని ఇక్కడే వదిలిపెడతాను అనుకుని సమీపంలో ఉన్న ఒక పిప్పలి చెట్టును కొడుకుకు చూపించి, నాయనా, నీ తండ్రి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు, నేను వెళ్ళిపోతున్నాను. ఇక నుంచి ఈ పిప్పలి చెట్టే నీకు తల్లి తండ్రి. నా ఆశీర్వాదంతో నిన్ను ఈ పిప్పలి చెట్టు జాగ్రత్తగా కాపాడుతుంది. తరువాత నిన్ను ఎవరో పెంచి పెద్ద చేస్తారు. నీకు భవిష్యత్తులో చాలా కీర్తి కలుగుతుంది అని చెప్పి సువర్చల వెళ్ళిపోయింది. పిప్పలి చెట్టు అంటే రావి చెట్టు. ఆ పిల్లవాణ్ణి జాగ్రత్తగా పెంచింది. దాని సంరక్షణలో పెరిగాడు కాబట్టి ఆయనకి పిప్పలాదుడు అనే పేరు వచ్చింది. దేవతలు ఎవరూ కూడా అతని గురించి పట్టించుకోలేదు. పిప్పలి చెట్టు ఆ పిల్లవాడికి అమృతం కోసమని చంద్రుణ్ణి ప్రార్థించింది. అలా చంద్రుడి ద్వారా దొరికిన అమృతంతో ఆయన పెరుగుతాడు. క్రమంగా తన తల్లిదండ్రుల స్థితిని తెలుసుకుంటాడు. తన స్థితికి తన తల్లిదండ్రుల స్థితికి కారకులైన దేవతలను కఠినంగా శిక్షించాలని నిశ్చయించుకుని చంద్రుణ్ణి సలహా అడుగుతాడు. అప్పుడు చంద్రుడు ఇలా పలుకుతాడు, నీ కోరికని ఎవరూ కాదనలేరు. నీవు గోదావరి తీరానికి వెళ్ళి అక్కడ ఈశ్వరుడి గురించి తపస్సు చెయ్యి. ఆయన అనుగ్రహంతో నీ కార్యం సంపూర్ణమవుతుంది అని బోధిస్తాడు చంద్రుడు. దీంతో పిప్పలాదుడు చిరకాలం తపస్సు చేసిన ఫలంగా శివుడు ప్రత్యక్షమైన తర్వాత ఇలా పలుకుతాడు పిప్పలాదుడు, శాంతి, జ్ఞానం, మోక్షం, విద్య, వైరాగ్యం ఇవన్నీ ఇప్పుడు నేను పట్టించుకునే స్థితిలో లేను. హృదయం దహించుకుపోతుంది. నా తల్లిదండ్రులు జ్ఞాపకం వస్తున్నారు. నా సహ పిల్లలందరూ అమ్మా నాన్న అని పిలుస్తుంటే నాకా భాగ్యం లేదు. నేను దిక్కులేని వాడిలాగా చెట్టు కింద పెరిగాను. దేవతలు అనుగ్రహించి వరాలు ఇస్తారు, తపస్సు చేసేవాళ్ళని రక్షిస్తారు అంటారు కదా. దీనికి విరుద్ధంగా నా విషయంలో ప్రవర్తించిన వారు క్షంతవ్యులు కారు. అందుకే వాళ్ళని శిక్షించాలి అనుకుంటున్నాను. దానికై నాకు కావలసినంత శక్తిని ఇవ్వు అని అడిగాడు. దీంతో ఈశ్వరుడు నీకు శక్తిని ఇస్తున్నాను అని ఒక కృత్యని సృష్టించి ఇచ్చాడు. దీంతో పిప్పలాదుడు కృత్యని దేవలోకానికి పంపి దేవతలను వధించి రమ్మన్నాడు. అనేక మందిని ఆ కృత్య వధించిన తర్వాత మిగిలిన దేవతలు బ్రహ్మను శరణు వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ దేవతలతో కలిసి ఈశ్వరుణ్ణి శరణు వేడుకున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ఇలా పలికాడు, నేను ఏం చేయను? ఆయన తపస్సుకి ఫలంగా వరాన్ని ఇచ్చాను. ఆ పిప్పలాదుడే ఒప్పుకుంటే, అతడికి అనుగ్రహం కలిగితే దేవతలు బతుకుతారు, లేకపోతే అంతే అంటాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు ఈశ్వరుడితో ఇలా పలుకుతారు, ఆ పిప్పలాదుడిది తీవ్రమైన భయంకరమైన సంకల్పం.
ఓ మహేశ్వర,
ఆయన ఎవరు చెప్పినా వినడు. ఆయనకి ఆ శక్తిని ఇచ్చింది నువ్వే, కాబట్టి నువ్వే పిప్పలాదుణ్ణి శాంతింప చెయ్యి అని ప్రార్థిస్తారు.
దాంతో ఈశ్వరుడు బ్రహ్మను ఇతర దేవతల్ని తీసుకుని పిప్పలాదుడి దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు. నాయనా, ఈ పాటికి నీ ఆగ్రహం చల్లారి ఉండవచ్చు. నీ శక్తి సామర్థ్యాలు లోకానికి రుజువయ్యాయి. దేవతలు అందరినీ కూడా నీవు చంపగలవు. కొంతమందిని వధించావు. మిగిలిన వాళ్ళు నన్ను శరణు కోరుతున్నారు. వాళ్ళని వధించగలిగే శక్తి కలిగి కూడా క్షమించి వదిలిపెడితే నీకు కీర్తి లభిస్తుంది అంటాడు. సాక్షాత్తు పరమశివుడే వచ్చి చెబుతున్నాడని పిప్పలాదుడు సంతోషించి, మహాప్రభు, నన్ను అనుగ్రహించి నేను కోరిన వరాన్ని ఇచ్చావు. నాయందు వాత్సల్యంతో ఇప్పుడు హితబోధ చేస్తున్నావు. నీ మాట ఎలా అతిక్రమిస్తాను? నా క్రోధం చల్లారింది. మిగిలిన దేవతలు అందరూ బతికే ఉంటారు అంటాడు. అప్పుడు శివుడు పిప్పలాదుడికి మరొక వరాన్ని అనుగ్రహిస్తాడు. నీ క్షమకి కారుణ్యానికి నేను సంతోషించా. నీ తల్లిదండ్రుల్ని చూడలేకపోయావనే కదా నువ్వు దుఃఖపడేది. ఆ దుఃఖం నీకు ఉండదు. నువ్వు అనుకున్న సమయంలో పితృలోకానికి వెళ్ళి నీ తల్లిదండ్రులను దర్శనం చేసుకునిరా. వాళ్లతో సంభాషణ కూడా చేయవచ్చు. నీకు వాళ్ళ దర్శనం దొరకగానే నీ దుఃఖం పోతుంది అని చెప్పాడు. అప్పుడు పిప్పలాదుడు పితృలోకానికి వెళ్ళి తల్లిదండ్రులను దర్శనం చేసుకున్నాడు. వారి శరీరాలు పోయాయి, కానీ వారు క్షేమంగానే ఆరోగ్యంగానే దివ్య శరీరాలతో ఉన్నారు అని శాంతపడ్డాడు. మళ్లీ భూలోకానికి వచ్చి తపస్సు చేసుకున్నాడు. ఆయనకి బ్రహ్మజ్ఞానం కలిగింది. శివుడి అనుగ్రహాన్ని పొంది పిప్పలాదుడు మహా తపస్వి అయ్యాడు. ఈరోజే కార్తీక శుద్ధ నవమి, కృతయుగాది. ఈరోజు అంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే నవమి రోజు అక్షయ నవమిగా పిలుస్తారు. దీనినే ఉసిరి నవమి అని కూడా అంటారు. అక్షయ అంటే క్షయం కానిది లేదా నశించనిది అని అర్థం. ఈ రోజున చేసే పనులు ఎప్పుడూ నిలిచి ఉంటాయని నమ్ముతారు. ఈ రోజున సత్యయుగం ముగిసి త్రేతాయుగం ప్రారంభమైందని, ద్వాపరయుగం ప్రారంభమైందని పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం ఒకరోజు లక్ష్మీదేవి భూమిపై పర్యటిస్తూ ఉండగా ఆమెకు ఒక సందేహం వచ్చింది. అది ఏంటి అంటే, నేను విష్ణువును అలాగే శివుణ్ణి ఒకేసారి పూజించాలి అనుకుంటున్నాను, అది ఎలా సాధ్యమవుతుంది అనే సందేహం వచ్చింది. వారిద్దరిని ఎలా పూజించాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఆమెకు తులసి మరియు తీగ లక్షణాలతో సమృద్ధిగా ఉన్న ఉసిరిపండు గుర్తుకు వచ్చింది. అందువల్ల ఆమె ఎంతో భక్తి శ్రద్ధలతో ఉసిరి చెట్టును పూజించింది. అప్పట్నుంచి అక్షయ నవమి నాడు ఉసిరి చెట్టును పూజించే సాంప్రదాయం ప్రారంభమైంది. మరొక పురాణం ప్రకారం పూర్వకాలం ఒక వేటగాడు ఉండేవాడు. అతను అడవిలో వేటాడుతూ ఉన్నాడు. ఒకసారి ఆహారం కోసం వెతికి వెతికి ఎంతసేపటికి అతనికి ఆహారం దొరకలేదు. అప్పటికే సూర్యుడు అస్తమించే సమయమైంది. ఇక ఆహారం కోసం వెతుకులాట ఆపి ఆకలి వేయగా అతను చెట్టు కింద పడి ఉన్న ఒక ఉసిరిపండును తిన్నాడు.
అంతే, అతను వెంటనే అక్కడికక్కడే మరణించాడు. ఎన్నో జంతువులను చంపినా వేటగాన్ని తీసుకువెళ్లేందుకు యమకింకరులు అక్కడికి విచ్చేశారు. కానీ అతని ఆత్మను యమపాసాలు వేసి బంధించినా కూడా అతని ఆత్మను తీసుకువెళ్ళలేకపోయారు. తీరా యముడు ఏమిటా అని సందేహం వ్యక్తం చేయగా అతను చనిపోయే ముందు ఉసిరిపండు తినడం వల్ల అతని పాపాలన్నీ తొలగిపోయాయని యముడు తెలుసుకున్నాడు. దీంతో యమభటులు తిరిగి తమ లోకానికి వెళ్ళిపోయారు. వెంటనే విష్ణుదూతలు వచ్చి ఆ వేటగాడిని సశరీరంతో విష్ణులోకానికి చేర్చారు. పూర్వకాలంలో దక్షిణ దేశంలో జయసేనుడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. అతని పేరు ముకుందుడు. ముకుందుడు పెరిగి పెద్దవాడై యుక్త వయసుకు వచ్చాడు. ఒకసారి అతను వేటాడడానికి అడవికి వెళ్ళాడు. అలా వేటాడి వేటాడి తిరిగి వచ్చే సమయంలో ఒక వ్యాపారి కుమార్తెను చూశాడు. ఆమెను వివాహం చేసుకోవాలి అనుకున్నాడు ముకుందుడు. కానీ ఆ వ్యాపారి కుమార్తె అందుకు నిరాకరించింది. ఆమె ఇలా చెప్పింది, ఓ యువరాజా, నేను పెళ్లి చేసుకుంటే పిడుగుపడి నా భర్త చనిపోతాడని నా జాతకంలో ఉంది. సమాధానం చెప్పగా రాజకుమారుడు ఎంతో దుఃఖించాడు. ఆ వ్యాపారి కుమార్తె శివుడి భక్తురాలు. ఆమె శివుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ఓ యువతి, నీవు సూర్యదేవుణ్ణి ఆరాధించు అని సలహా ఇచ్చాడు. ఆమె సూర్యదేవుణ్ణి పూజించగా అదే సమయంలో విలోపి అనే రాక్షసుడు ఆమెపై దాడి చేశాడు. దీంతో కోపగించిన సూర్యదేవుడు ఆ రాక్షసుణ్ణి ఆ రాక్షసుణ్ణి చంపేశాడు. ఆమె భక్తికి సంతోషించిన సూర్యదేవుడు కార్తీక మాసంలో తొమ్మిదవ రోజున ఉసిరి చెట్టు కింద వివాహ మండపాన్ని ఏర్పాటు చేసి ఆ వ్యాపారి కుమార్తెకు అలాగే రాజకుమారుడికి వివాహం చేసుకోమని సలహా ఇచ్చాడు. కానీ జాతకరీత్యా దోషాలు ఉండడం వల్ల ఆ మండపం నిర్మించగానే ఆకాశంలో అకస్మాత్తుగా మేఘాలు గుమిగూడాయి. మెరుపులు ఆ మండపంపై పడ్డాయి. అయితే ఉసిరి చెట్టు ఆ మండపాన్ని మెరుపుల నుంచి కాపాడింది. అప్పట్నుంచి ఉసిరి చెట్టును పూజిస్తున్నారు. వెంటనే రాకుమారుడు అలాగే వ్యాపారి కుమార్తెల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. కోటి సోమవారం రోజు తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించుకుని ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. ఒకవేళ ఉసిరి చెట్టు లేకపోతే ఉసిరి కొమ్మ తెచ్చుకుని తులసి కోటలో పెట్టుకుని దీపాన్ని వెలిగించాలి. ఈరోజు విశేషంగా ఉసిరికాయ దీపాలు పెడతారు. ఉసిరికాయలను తొలిచి ఆవు నేతిలో ముంచిన వత్తులను దాని మీద పెట్టి దీపాలు వెలిగిస్తారు.
తెల్లవారుజాముకు ముందు వెలిగించే దీపాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకు చెందుతాయని, శ్రీ మహావిష్ణువు స్వీకరిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా తులసి చెట్టు దగ్గర ఉసిరి కొమ్మను ఉంచి ఉసిరి దీపాలు కానీ, లేదా ఆవు నెయ్యి దీపాలు కానీ, లేదా నువ్వుల నూనె దీపాలు కానీ వెలిగించడం వల్ల సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అలాగే శ్రీ మహావిష్ణువు ఆ దీపాలను స్వీకరిస్తారని చెప్తారు. అలాగే ఈరోజు తప్పనిసరిగా దేవాలయానికి వెళ్ళి ఈశ్వర అభిషేకాలు చేయించుకోవాలి. అదేవిధంగా ఈశ్వర పూజ, దీపారాధన చేసుకోవాలి. అది మొత్తము కూడా ఈశ్వరుడికి చెందుతుంది. ఈ కోటి సోమవారం రోజు విశేషంగా సాయంత్రం పూజ చేస్తారు. మహావిష్ణువుకు, వెంకటేశ్వర స్వామికి సాయంత్రం పూజ చేస్తారు. సాయంత్రం మహావిష్ణువును తులసి దళాలతో పూజిస్తారు. తులసిమాలను సమర్పిస్తారు. మీకు తులసి దళాలు అందుబాటులో లేకపోతే ఒక్క తులసి దళాన్నైనా సమర్పించండి. అలాగే సుగంధ ద్రవ్యాలతో స్వామిని పూజించండి. కనీసం వెంకటేశ్వరుడికి కర్పూరాన్నన్నా నివేదించండి. అదేవిధంగా వెంకటేశ్వరుడికి నైవేద్యంగా యాలకుల్ని సమర్పించండి. యాలకులు పంచదార కలిపిన ప్రసాదాన్ని ఈ కోటి సోమవారం రోజున వెంకటేశ్వర స్వామికి ప్రసాదంగా సమర్పిస్తే చాలు. ఆ స్వామి కరుణించి మీ బాధలు తొలగిస్తాడు. ఈ రోజు ప్రత్యేకంగా వెంకటేశ్వరుడికి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. చాలామంది ఉసిరి దీపాలు లేదా పిండి దీపాలు ఈ రోజున వెలిగించుకుంటారు. ఈ కోటి సోమవారం రోజున మీకు తోచింది పంచి పెట్టండి. ఈ రోజు వీలైతే ఉపవాసం చేయండి. ఈ రోజు ఉపవాసం చేస్తే చాలు, కోటి సోమవారాలు ఉపవాసం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఈరోజు మీకు వీలైతే దానంగా పసుపు, కుంకుమ, పళ్ళు, తాంబూలం ఏదైనా సరే దానంగా ఇస్తే చాలు, విశేష పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. మామూలు రోజుల్లో కంటే ఈ రోజు చేసే ఏ కార్యమైనా కోటి సోమవారాల ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి ఈరోజు ఉసిరి దీపాలు పెట్టాలి అనుకునేవారు ఈ కోటి సోమవారం రోజు ఉసిరి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి శివకేశవులిద్దరినీ పూజించినట్లు అవుతుంది. శ్రవణ నక్షత్రం వెంకటేశ్వరుడి జన్మ నక్షత్రం. అలాగే సోమవారము అనేది శివుడికి సంబంధించింది. ఇది ఏ రోజొచ్చినా సరే శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చిన కార్తీక మాసంలో కోటి సోమవారం ఎంతో విశేషమైన పర్వదినం. ఈరోజు మీ శక్తి కొలది రెండు దీపాలు లేదా పదకొండు దీపాలు లేదా తొమ్మిది దీపాలు లేదా ఇరవై ఏడు దీపాలు లేదా అరవై నాలుగు దీపాలు లేదా నూటెనిమిది దీపాలు ఇలా ఈరోజు దీపాలు పెట్టుకోవచ్చు.
ఈ దీపాలను ఉసిరికాయ దీపాలు లేదా ఆవు నెయ్యి దీపాలుగా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. ఇవేవి చెయ్యడానికి శక్తి లేనివారు, వీలు కానివారు మీ ఇంట్లో దేవుడి గుడిలో శివకేశవుల ముందు ఒక్క దీపాన్ని వెలిగించినా చాలు, మీకు కోటి సోమవారాలు దీపాన్ని వెలిగించినంత మహాపుణ్యం దక్కుతుంది. ఈ కోటి సోమవారం రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు కోటి సోమవారాలు ఉపవాసం ఉన్న మహాపుణ్యాన్ని పొందుతారు. ఈరోజు శివాలయ దర్శనం, అభిషేకం, ఉపవాసం, దీపారాధన, ఆకాశ దీప దర్శనం, దానాలు చేస్తే చాలు, ఫలితం రెట్టింపు అవుతుందని శాస్త్రవచనం. ఈరోజు శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించి ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోష సమయంలో ఇంట్లో దీపారాధన చేసి పూజ ముగించుకుని మరలా శివాలయానికి వెళ్ళి మరొకసారి శివుడి దర్శనం చేసుకోండి. శివాలయంలో దీపారాధన చేయండి. తరువాత ఇంటికి వచ్చి భోజనం చెయ్యండి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చెయ్యండి. దీనిని నక్త ఉపవాసము అంటారు. ఇది మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన ఉపవాస పద్ధతి. కార్తీక మాసంలో సోమవారాలు చేయాలి అనుకునేవారు, నాలుగు సోమవారాలు మేము ఉపవాసం ఉండలేము అనుకునేవారికి ఇది మంచి అవకాశం. నవంబర్ పంతొమ్మిదవ తేదీ ఈ కోటి సోమవారం రోజు ఈ ఒక్కరోజు మీరు ఉపవాసం ఉన్నట్లయితే కార్తీక మాసంలోని నాలుగు సోమవారాలు కూడా ఉపవాసం ఉన్నట్లే. ఉపవాసము అంటేనే ఉపా ప్లస్ ఆవాసం, అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, మనసుని దేవుడి మీద ఉంచడం. ఈరోజు ఉపవాసం ఉండి ఓం నమశివాయ, ఓం నమశివాయ అని స్వామిని స్మరిస్తూ రోజంతా గడపాలి.